Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈ పండ్లు ఎంతమందికి తెలుసు కామెంట్స్ చేయండి. ఇవి చాలా ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. ఇవి ఉండటానికి జిగురుగా ఉంటాయి. కాకపోతే మనకి దొరికినప్పుడైతే యూజ్ చేసుకోవాలి. పండ్లు అయిపోయాక మెత్తగా ముగ్గాక అండి తినాలండి. సూపర్గా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. వీటి పేరు వీటి పేరు ఎవరికైనా తెలిస్తే కామెంట్స్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఈ పండ్లు చూడండి, ఇలా లోపలైతే ఇలా ఉంటుందండి. తెల్లగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. ఆరోగ్యానికైతే చాలా మంచిది. Thank you so much friends.